మా సైడు వైట్ గెనుసుగడ్డలు దొరుకుతాయండి. సో ఈ వైట్ గెనుసుగడ్డలు స్టార్టింగ్ నుంచి నాటడం ఎలా, పోయటం ఎలా, సరే పొలంలో చేయటం ఎలా అనేది ఇలా ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను. ఇలా తీగ ఫస్ట్ ఒక బోదలు బోదలుగా ఇట్లా చేసేది, ఇలా చేసి ఇలా మామూలుగా నారులాగా, అంటే వరి నారు ఎలా పోసి మళ్ళీ పీకి మళ్ళీ నాటుతారో, ఇలా దీన్ని కూడా నారులాగా నాటి మళ్ళీ అది పెరిగి పెద్ద చేసి బాగా పెద్ద అయినాక ఇలా పెరిగినాక మళ్ళీ తీసి కట్టి మళ్ళీ పెంచి మళ్ళీ ఇంకా వేరే పొలంలో మళ్ళీ బోదెలు బోదెలుగా వేసి నీళ్ళు బట్టి తర్వాత మళ్ళీ ఈ తీసుకుపోయి ముక్కలు ముక్కలు కట్ చేసి కూలోళ్ళ చేత నాటించి దాన్ని చాలా మళ్ళీ డైలీ నీళ్ళు పెట్టాలి, దాన్ని చూసుకుంటూ ఉండాలి, మళ్ళీ పోయి చేయాలి, అవి పెరిగి పెద్ద అయ్యేదాకా చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఏమన్నా నీళ్ళు తక్కువ అవుతుంటే గెనుసుగడ్డలు పెరగవన్నమాట. చాలా ఉంది దీని వర్క్. స్టార్టింగే దాదాపు 1 lakh దాకా ఖర్చు అవుతుంది, మళ్ళీ ఇంకా ఖర్చు ఉంటుంది. చూడండి, ఇదిగో ఇలా పీకాలి. ఇలా పీకి దీన్ని మళ్ళీ కట్ చేసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ వేరే పొలంలో మళ్ళీ నాటాలి. చూడండి, చూపిస్తాను. నేను ఇక్కడ పక్కన పెడుతున్నాను, ఏమనుకోవద్దు, వీడియో సరిగ్గా రాదు, తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను కొంచెం చూసుకొని తీస్తున్నాను. ఇలా మొత్తం పీకేసుకొని చిన్న చిన్న బొందలుగా పీకేసుకొని అవి మళ్ళీ మూటలు కట్టుకొని ట్రాక్టర్లో చేసుకోను, లేదంటే అరగ తీసుకోను వేరే పొలంలో తీసుకెళ్ళి ఇలా ఇలా బొందలుగా, ఇలా బొందలుగా.